టైంని సాధారణంగా రెండు రకాలుగా ఇరవై నాలుగు గంటల టైం ఫ్రేమ్లో లేదా పన్నెండు గంటల టైం ఫ్రేమ్లో చెప్పుకుంటాం. ఈ ఇరవై నాలుగు గంటల టైం ఫ్రేమ్లో ఏఎం పిఎం అని ఏమీ చెప్పుకోం, కానీ పన్నెండు గంటల టైం ఫ్రేమ్లో మాత్రం అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి మధ్యాహ్నం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు టైంని ఏఎం అని, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అర్ధరాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు టైంని పిఎం అని అంటాం. అలా అంటాం కానీ ఏఎం ఏంటో పిఎం ఏంటో అని సాధారణంగా ఆలోచించాం. కొందరు ఏఎంని ఆఫ్టర్ మూన్ అని, పిఎంని ప్రీ మూన్ అని ఏదో పిచ్చిగా అనుకుంటారు. కానీ మన భారతదేశ పూర్వ భాష సంస్కృతం నుంచే ఈ పదాలు వచ్చాయని చాలా మందికి తెలియదు. సంస్కృత పదాల గురించి చెప్పే ముందు ప్రపంచం అంతా ఏమనుకుంటుందో చూద్దాం. ఏఎం అంటే యాంటీ మెరిడియం, పిఎం అంటే పోస్ట్ మెరిడియం. ఇక్కడ యాంటీ అంటే బిఫోర్ లేదా ముందు అని, పోస్ట్ అంటే ఆఫ్టర్ లేదా తర్వాత అని. మెరిడియం అనే పదం లాటిన్ వర్డ్ మెరిడిస్ నుంచి తీసుకున్నారంట. మెరిడిస్ అంటే మిడ్ డే అని అర్థం. సో ఏఎం అంటే బిఫోర్ మిడ్ డే అని, పిఎం అంటే ఆఫ్టర్ మిడ్ డే అని అర్థం. ఇప్పుడు మన సంస్కృత భాష ఏం చెప్పిందో చూద్దాం. ఇది చెప్పే ముందు ఒక మాట, మనం ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అని అంటాం. కానీ మిట్ట మధ్యాహ్నానికి ముందు, మిట్ట మధ్యాహ్నానికి తర్వాత అని అనం. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అనేవి సూర్యుని బట్టే చెప్తారు. సన్ రైజ్ అంటే సూర్యోదయం అయితే పొద్దున అని, సన్సెట్ అంటే సూర్యాస్తమయం అయితే సాయంత్రం అని అంటాం. సో ఏది అన్నా కూడా సూర్యుడి రాకని బేస్ చేసుకునే అన్నారు. అతి పురాతన భాష అయిన సంస్కృతంలో కూడా సూర్యుడిని బేస్ చేసుకునే చెప్పారు. అదేంటో చూద్దాం. ఏఎం అంటే ఆరోహణం మార్తాండస్య అని, అంటే క్లైంబింగ్ ఆఫ్ the sun అని అర్థం. మన పెద్దవాళ్ళు పొద్దెక్కుతుంది లేవండి అని మనల్ని చిన్నప్పుడు నిద్ర లేపే ఉంటారుగా, ఆ మాటలు ఇక్కడి నుండే వచ్చుంటాయి. మార్తాండ అంటే సూర్యుడు అని అర్థం. ఆరోహణం అంటే చిన్నదాని నుంచి పెద్దగా పెరగడం, లేదా సింపుల్ గా చెప్తే గ్రాడ్యువల్ గా పెరగడం అని అనొచ్చు. పిఎం అంటే పతనం మార్తాండస్య, అంటే ఫాలింగ్ ఆఫ్ the sun అని అర్థం. మన పల్లెల్లో పొద్దుగుంకుతుంది పనిగానివ్వండి అని ఇప్పటికీ పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అంటే చీకటి పడుతుంది అని అర్థం, అంటే సూర్యాస్తమయం అవుతుందని. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూనే తన చుట్టూ తాను తిరగడం వల్ల ఒక రోజు అని, దానికి ఇరవై నాలుగు గంటల సమయం అని, భూమి ఇలా తిరగడం వల్లే రోజులో ప్రొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఇవన్నీ వస్తాయి అని సైన్స్ చెప్పే మాట. ఈ సమయాన్ని ప్రపంచమంతా ఒకేలా అర్థం చేసుకోవడానికి ఏ భాషలోని పదాలు కరెక్ట్ అనేది నేను చెప్పలేను, కానీ మన సంస్కృత భాష అతి పురాతనమైంది అంటారు. మరి దీన్ని పక్కన పెట్టి లాటిన్, గ్రీకు భాషల్లోని పదాల్ని చాలా వాటికి స్టాండర్డ్ గా ఎందుకు పెట్టారో కదా.